దెయ్యాలు పగలుపూట ఎందుకు కనిపించవు? పగలుపూట ఎందుకు తిరగట్లేదు? అర్ధరాత్రి మాత్రమే ఎందుకు తిరుగుతున్నాయి? దెయ్యాలు వస్తాయి అని ఎందుకంటారు? ఇప్పుడు మనం మూడు ముక్కల్లో తెలుసుకుందాం. ఓసారి గోక్కుంటా, మధ్యలో కుదరదు. ముందుగా పగలపూట ఎందుకు తిరగవో తెలుసుకుందాం. ఏ ఊర్లో అయినా పగలపూట జనం తిరుగుతుంటారు. పల్లెటూరు నుంచి మెట్రో సిటీస్ వరకు ఎవరి కార్యక్రమాలు వాళ్ళు జరుగుతుంటాయి. ఓ హిందువు అయితే ఇంట్లో దీపం పెట్టుకుంటాడు. ఓ గుళ్ళో పూజలు జరుగుతుంటాయి, దీపం వెలుగుతూ ఉంటుంది. ఓ మస్జిదు, ఓ చర్చి, ఆ మతానికి సంబంధించిన ప్రేయర్స్ అవి ఇవి జరుగుతుంటాయి. జనం ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు, వారి పనిలో వాళ్ళు ఉంటారు. ఎలాంటి భయం లేకుండా తిరుగుతుంటారు. భయం లేకుండా ధైర్యంగా తిరిగే చోటు ఆత్మలు రాలేవు. రామకృష్ణ అనుకుంటూ ఎక్కడో చోట పూజలు జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక ఇంట్లో ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది, దీపం పెడుతూనే ఉంటారు. కాబట్టి ఈ దుష్ట శక్తులు రాలేవు. ఒక నెగిటివ్ ఎనర్జీ ఈ అట్మాస్ఫియర్లో తిరగలేదు అని చెప్పుకోవచ్చు. రాత్రిపూట ఎందుకు ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రిపూట పాడుబడ్డ బావులు, కొమ్మలు ఆకులు విరిగిపోయి చెట్టు పూర్తిగా ఎండిపోయిన చెట్టు, అంటే పచ్చగా కలకలలాడే ఏ చోట ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అందుకే పచ్చగా కలకలలాడుతూ ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. ఇంట్లో బూజొచ్చి ఇల్లు ఊడ్చుకోకుండా, పూజలు చేయకుండా, ఏ దేవుణ్ణి ప్రార్థించకుండా, ముగ్గులు వేయకుండా ఎక్కడైతే ఆ ఇల్లు ఉంటుందో ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అని పెద్దలు చెప్పేవాళ్ళు. మరి నేను నమ్ముతానా లేదా అన్నది పక్కన పెట్టేస్తే నైట్ టైం మాత్రం ఇది పాడుబడ్డ బావులు, బూజు పట్టిన ఇల్లు, కొమ్మలు చెట్లు విరిగిపోయిన చోట, శ్మశానాల్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇది సంగతి. నా కంటెంట్ అభిప్రాయాలు మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.